ప్రశ్న: సత్యమో అసత్యమో తెలపండి. అసత్యవాక్యాలను సత్యవాక్యాలుగా మార్చండి. మొదటిది, సంఖ్యారేఖపై 0 సంఖ్య -3నకు కుడివైపున ఉంటుంది. రెండవది, -12 మరియు +12 అనేవి సంఖ్యారేఖపై ఒక పూర్ణ సంఖ్యను సూచిస్తాయి. మూడవది, ప్రతి ధనపూర్ణ సంఖ్య 0 కంటే పెద్దది. నాలుగవది, -5 లెస్ దాన్ 8. ఐదవది, -100 గ్రేటర్ దాన్ +100. ఆరవది, -1 లెస్ దాన్ -8. ఇప్పుడు ఈ లెక్కను సాధిద్దాం. లెక్కను చూసినట్లయితే దీనిలో ఇచ్చిన ఆరిటిని చేయడానికి మనకి సంఖ్యారేఖ అవసరం కనుక ఒక సంఖ్యారేఖని గీసుకుందాం. ఇప్పుడు సంఖ్యారేఖని చూడండి. సంఖ్యారేఖపై 0 సంఖ్య -3నకు కుడివైపున ఉందా లేదా? -3ని గుర్తిద్దాం. -3కి కుడివైపున 0 ఉంది కదా, కాబట్టి ఇది సత్యవాక్యము, ట్రూ అని రాసుకుందాం. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. రెండవది, -12 మరియు +12 అనేవి సంఖ్యారేఖపై ఒక పూర్ణ సంఖ్యను సూచిస్తాయి. చూడండి, -12 అన్నది రుణపూర్ణ సంఖ్య, అలాగే +12 అన్నది ధనపూర్ణ సంఖ్య. కాబట్టి ఇవి రెండు విడివిడి సంఖ్యలు, ఒక పూర్ణ సంఖ్యను సూచిస్తాయి అన్నది అసత్య వాక్యము. కనుక అసత్యము లేదా ఫాల్స్ అని రాసుకుందాం. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడవది, ప్రతి ధనపూర్ణ సంఖ్య 0 కంటే పెద్దది. ఇప్పుడు 0కి కుడివైపున ఉన్న సంఖ్యలన్నీ కూడా 0 కంటే పెద్దవి. చూడండి, ఇవన్నీ ధనపూర్ణ సంఖ్యలు. అన్ని ధనపూర్ణ సంఖ్యలు 0 కంటే పెద్దవి కనుక ఇది సత్యవాక్యము. ఇప్పుడు నాలుగవ దాన్ని చూద్దాం. ఇప్పుడు సంఖ్యారేఖపై ఎడమవైపు ఉన్న వాటికంటే కుడివైపున ఉండేవి పెద్ద సంఖ్యలు, అది మనకి తెలుసు కదా. అయితే ఇక్కడ -5ని మరియు 8ని గుర్తిద్దాం. -5 ఇక్కడ ఉంది, అలాగే 8 ఇక్కడ ఉంది. చూడండి, -5 అన్నది ఎడమవైపుకి ఉంది, అలాగే 8 అన్నది కుడివైపుకి ఉంది. అంటే 8 -5 కంటే పెద్దది లేదా -5 8 కంటే చిన్నది కనుక -5 లెస్ దాన్ 8 అన్నది సత్యవాక్యము. కాబట్టి ట్రూ అని రాసుకుందాం. ఇప్పుడు ఐదో దాన్ని చూద్దాం. ఐదవది -100 గ్రేటర్ దాన్ +100.
ఈ సంఖ్యారేఖపై -100ని ఎటువైపు గుర్తించాలి? ఎడమ చేతి వైపున. అలాగే కుడి చేతి వైపున +100ని గుర్తించగలుగుతాం. ఏది పెద్ద సంఖ్య? +100 అన్నది పెద్ద సంఖ్య కనుక అది గ్రేటర్ ఉంటుంది. ఇక్కడ -100 అన్నది చిన్న సంఖ్య అయినా -100 గ్రేటర్ దాన్ +100 అని ఇచ్చారు కనుక ఈ వాక్యం అసత్యము. సత్యవాక్యం ఏంటంటే 100 గ్రేటర్ దాన్ -100. ఇప్పుడు ఆరోది చూద్దాం. ఆరోది -1 లెస్ దాన్ -8. -1ని మరియు -8ని గుర్తిద్దాం. ఇది -1 మరియు ఇది -8. చూడండి, -1 -8కి కుడి వైపున ఉంది, అంటే -1 -8 కంటే పెద్ద సంఖ్య అన్నమాట. అంటే -1 is greater than -8 అన్నది సత్యవాక్యము. కాబట్టి ఇక్కడ ఇచ్చిన -1 లెస్ దాన్ -8 అన్నది అసత్యవాక్యము లేదా ఫాల్స్ అని రాసుకుందాం. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.